Welcome to Rajaneethi. మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి జయంతి, తెలుగుదేశం పార్టీ మహానాడు కార్యక్రమం తర్వాత ఎన్టీఆర్ గారి మీద, ఆయన ఆహారపు అలవాట్ల మీద కొంతమంది సోషల్ మీడియాలో వెగటు ప్రచారం చేస్తున్నారు. ఆయన తిండి గురించి ప్రచారం చేయటం, ఆయన తిండి ఇంత తింటాడు అంత తింటాడు, ఒక కోడిని తింటాడు, నలభై బజ్జీలు తింటాడు ఒకేసారి, ఈయనేంటి ఈయన కారణ జన్ముడా, ఈయనకు భారతరత్న ఇవ్వాలా, ఇట్లా రకరకాలుగా కామెంట్లు చేస్తూ ట్రోలింగ్ చేస్తున్నారు. అప్పుడెప్పుడో సినిమా జర్నలిస్టులుగా పనిచేసి ప్రస్తుతం ఖాళీగా గోళ్ళు గిల్లుకుంటూ ఇంట్లో కూర్చున్నోళ్ళు, చిన్న చితకా సినిమాలు తీసో దర్శకత్వం వహించో లేదంటే చిన్న చిన్న టెక్నీషియన్లుగా ఎప్పుడో పనిచేసిన వాళ్ళు ఉంటారు. అలాంటి గిరాకీలు లేని వాళ్ళు వీళ్ళంతా కూడా ఈ యూట్యూబ్ ఛానళ్ళకి వెళ్ళి ఆ తరంలో పెద్ద హీరోల గురించి అవాకులు చవాకులు మాట్లాడుతున్నారు. నోటికి వచ్చినవి చెప్పి వీళ్ళు పాపులర్ కావాలని చూస్తారు. అలాగే యూట్యూబ్ ఛానల్ కూడా చిల్లర వేటలో ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉంటాయి. ఎందుకంటే చాలామంది జనం జనం మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే, ప్రముఖులకు సంబంధించి వాస్తవాలు చెప్తే చూడరు, కానీ రూమర్సు తప్పుడు ప్రచారాలు అయితే టప్పుని చూస్తారు, తమ్నేల్ తీసి ఓపెన్ చేస్తారు. అది రాజకీయాలు కావచ్చు, సినిమా రంగం కావచ్చు, దేని గురించి అయినా కానీ జెన్యున్ న్యూస్కి వ్యూస్ తక్కువ వస్తాయి. అదే స్పైసీ న్యూసు, రూమర్స్ అయితే విపరీతంగా వ్యూస్ వస్తాయి, డబ్బులు వస్తాయి. కాబట్టి యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు ఎథిక్స్కి తిలోదకాలు ఇచ్చి డబ్బు కోసం ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. అలాంటి వీడియోలని ఎన్టీఆర్ అంటే గిట్టనాళ్ళు, లేకపోతే ఆయన కుమారుడు బాలకృష్ణ అంటే గిట్టనాళ్ళు, లేదంటే తెలుగుదేశం పార్టీ అంటే గిట్టని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, లేదంటే ఎన్టీఆర్ను కుల కోణంలో ద్వేషించే ఇంకొంతమంది ఉన్మాదులు, వీళ్ళందరూ వీటిని సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేసి సునకానందం పొందుతూ ఉంటారు. ఇక ఎన్టీఆర్ అనే కాదు, గతంలో సూపర్ స్టార్ కృష్ణ గారు చనిపోయినప్పుడు కూడా ఇలాగే ఆయన మీద కూడా రకరకాల సినిమా రంగంలో ఎవడో జర్నలిస్ట్గా పనిచేసినాడో అప్పట్లో ఇప్పట్లో వీళ్ళంతా అంత రాసి ఇచ్చాడు కృష్ణ, మహేష్ బాబుకి అంత ఇచ్చాడు ఆస్తిలో, నరేష్కి ఇచ్చాడు, లేదంటే ఆడపిల్లలకే మొత్తం ఇచ్చాడు, ఈ టైప్లో రకరకాల ప్రచారాలు చేశారు. యూట్యూబ్ ఛానల్లో హోరెత్తించారు. ఇక్కడ ఎన్టీఆర్ విషయానికి వస్తే అసలు ఆయన తిండి గురించి చర్చకై రాజేంద్ర ప్రసాద్ బీజం వేశాడు. ఆయన నలభై బజ్జీలు తింటాడు, మేము నాలుగు బజ్జీలు తినేలోపు అంత స్పైసీగా మేము నాలుగు బజ్జీలు తినలేము, ఆయన ఎలా తింటారో అని ఆయన పాజిటివ్గానే చెప్పినట్టున్నాడు. దాన్ని పట్టుకొని ఈకలు బీగటం మొదలుపెట్టారు. నిజంగా ఎన్టీఆర్ నలభై బజ్జీలు తినుండకపోవచ్చు, ఈయన ఏదో ప్రాస కోసం చెప్పుండొచ్చు నాలుగు బజ్జీలు తినేలోపు నలభై బజ్జీలు అని. ఒకవేళ తిన్నా కానీ ఆయన హరాయించుకునే శక్తికి ప్రశంసించాలి. ఇంకొంతమంది ఆయన ఉదయాన్నే లేవగానే ఒక కోడిని తింటాడని, తిండి విషయంలో రాజీ పడ్డని, కిలోల కొద్దీ జున్ను తింటాడు, వెన్న తింటాడు అని రకరకాలుగా ప్రచారాలు చేస్తూ ఉంటారు. ఇంకొంతమంది సైకోలు ఉంటారు, ఆయన తింటాడు కానీ పక్కన వాళ్ళకి పెట్టడని కూడా చెప్తూ ఉంటారు. వాస్తవానికి ఎన్టీఆర్ మెంటాలిటీ ఎలా ఉంటుందంటే తను తింటూ పక్కన వాళ్ళకి మరీ కొసరు కొసరు మరీ తినిపిస్తారు. ఈ విషయాలు ఆయనతో సన్నిహితంగా మెలిగిన వాళ్ళని ఎవరిని అడిగినా చెప్తారు. నాకు డయాబెటీస్ ఉందండి వద్దండి బాబు అన్నా కానీ తినండి బ్రదర్ అంటూ బలవంతంగా తినిపించిన సందర్భాలు ఉన్నాయంటారు. ఈ తిండికి సంబంధించిన దుష్ప్రచారాల విషయంలో లక్ష్మీపార్వతి కూడా ఒక చెయ్యేశారు. ఆయన అలా తింటాడు ఇలా తింటాడు అని చాలా ఇంటర్వ్యూలో చెప్పారు ఆవిడ. ఇంకొక ఆయన ఆయన డ్రైవర్ అంట, అతనితో పాటు ఎన్టీఆర్ గారి సెక్యూరిటీలో అప్పుడు ఎవరెవరో పనిచేసిన వాళ్ళు ఉంటారుగా, అలాంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా యూట్యూబ్ ఛానళ్ళకి వెళ్ళి ఏదో ఒకటి చెప్పటం, వాటిని ప్రసారం చేయటం, ఆయన వ్యక్తిత్వాన్ని కించపరిచే విధంగా ప్రచారం చేయటం జరుగుతూ ఉంది. సినిమా రంగంలో, రాజకీయ రంగంలో ఎన్టీఆర్ కీర్తి ప్రతిష్టల మీద అసూయపడే కొంతమంది ఇలాంటి వీడియోల్ని సోషల్ మీడియాలో తిప్పుతూ సాటిస్ఫై అవుతూ ఉంటారు. తెలుగు సినిమా రంగంలో, తెలుగు రాజకీయ రంగంలో ఎన్టీ రామారావు గారు ఎవరెస్ట్ శిఖరం లాంటి వాళ్ళు. ఆయన స్థాయికి సరిదూగే నేతలు కానీ సరిదూగే నటులు కానీ లేరు. దాంతో ఆ ఎత్తుకు చేరలేని వాళ్ళంతా కూడా ఆయన మీద ఒక రకమైన అసూయ పెంచుకున్నారు. సినిమా రంగంలో అగ్ర హీరోలుగా ఉన్న వాళ్ళలో కానీ, లేదంటే రాజకీయ రంగంలో అగ్రనాయకులుగా ఉన్న వాళ్ళకి కానీ వాళ్ళందరికీ కూడా ఒక రకమైన అసూయ ఉంటుంది. అలాగే బాలకృష్ణ మీద వ్యతిరేకత ఉన్నవాళ్ళు ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు. ముఖ్యంగా గత పది పన్నెండేళ్లుగా బాలకృష్ణ కెరీరు చాలా పీక్ పీక్లో ఉంది. దక్షిణాదిలో ఏ సీనియర్ హీరోకి రానన్ని హిట్లు బాలకృష్ణకు వచ్చాయి. సో దాంతో దాన్ని కూడా జీర్ణించుకోలేని నటులు ఉన్నారు. తెలుగు సినిమా హీరోల్లో బాలకృష్ణను ట్రోల్ చేసినంతగా ఎవరిని చేయలే. ఆ రోజుల్లో ఆయనతో పోటీ పడే హీరోలు అందరూ, హీరోల అభిమానులు అందరూ కూడా విపరీతంగా ట్రోల్ చేశారు. అయినా బాలకృష్ణ ఎప్పుడు పట్టించుకోలే, తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోయాడు. దానికి తగ్గట్టే కెరీర్ చివరిలో ఆయన టాప్ ప్లేస్కి వెళ్ళిపోయారు. ఆయన సమకాలీకుల్లో ఇటీవల కాలంలో ఎవరి సినిమాలు కూడా బాలకృష్ణకు వచ్చిన హిట్లు రావట్లేదు. దీంతో ఆయనతో ఆయన తరం హీరోల అభిమానులు కొంతమంది, ముఖ్యంగా చిరంజీవి లాంటి హీరోల అభిమానులు దీన్ని జీర్ణించుకోలేక ఇలాంటివి వచ్చినప్పుడు వీటిని బాగా సర్క్యులేట్ చేస్తూ ఉంటారు. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకైతే ఇలాంటివి వస్తే పండగ, సోషల్ మీడియాలో విపరీతంగా సర్క్యులేట్ చేస్తూ ఉంటారు. ఎన్టీ రామారావు గారి మీద ఇలాంటి ప్రచారాలు ఎన్ని చేసినా ఆయన గొప్పతనం మాసిపోదు. ఆయన పార్టీ పెట్టిన తొమ్మిది నెలల్లో పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. తెలుగు రాజకీయ రంగంలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చారు. సామాన్యులను ఎమ్మెల్యేలను చేశారు. రోడ్ల మీద తిరిగే వాళ్ళని, చదువుకున్న కుర్రాళ్ళని ఎమ్మెల్యేలను చేశారు.
సామాజిక న్యాయం అమలు చేశారు. జాతీయ స్థాయిలో విపక్ష నేతలందరినీ కూడా ఏకం చేశారు. ఇందిరాగాంధీని ఢీకొన్నారు. ఆ రోజుల్లో ఇందిరాగాంధీ పవర్ఫుల్ ప్రైమ్ మినిస్టర్, ఆవిడకి దమ్ముగా ఎదురు నిలబడ్డారు ఎన్టీఆర్ గారు. తెలుగు రాజకీయాల్లో ఆయన ఒక సంచలనం. లక్ష్మీపార్వతి మూలంగా దెబ్బ అయిపోయారు కానీ లేదంటే ఆయన దేశానికి ప్రధానమంత్రి అవ్వాలి. ఆ రోజున తొంభై ఆరులో దేవగౌడ బదులుగా ఎన్టీఆర్ ప్రైమ్ మినిస్టర్ అయి ఉండేవారు. ఈ లక్ష్మీపార్వతి ఆయన జీవితంలోకి రావటం, పార్టీలో సంక్షోభం రావటం, పదవీచ్యుతుడు కావటం వల్ల ఆ అవకాశం రాలేదు ఆయనకి. చనిపోయిన ముప్పై ఏళ్ల తర్వాత కూడా ఆయన పేదల దేవుడుగా కీర్తించబడుతున్నారు. అలాంటి వ్యక్తి మీద దుష్ప్రచారం చేస్తున్నారు, ఆయన తినే తిండిని హేళన చేస్తున్నారంటే వీళ్ళ సంస్కారం ఏపాటితో అర్థం చేసుకోవాలి. తిండి అనేది ఎవరికైనా వ్యక్తిగతమైన అంశం. ఆయన ఫుడ్డీనే, తిండి విషయంలో చాలా మక్కువగా ఉంటారు, రాజీ పడరు, తినాలనుకునే తింటారు. ఆయన డయాబెటిక్ అయినా కూడా ఇష్టంగా జున్ను తింటారు, అరిసెలు తింటారు, సాంప్రదాయ స్వీట్లు చాలా ఇష్టంగా తింటారు. ఆ రకంగా చూస్తే అటల్ బిహారీ వాజ్పేయి గారు కూడా మంచి భోజన ప్రియుడు. ఆయన స్వీట్లు, నాన్ వెజ్, ముఖ్యంగా చేపలు, చేపలు రొయ్యలు అంటే చాలా మక్కువ అంటారు. ఆయన తిండి మీద, ఆయన అలవాట్ల మీద కూడా ఇట్లాగే సుబ్రహ్మణ్య స్వామి అని మనందరికీ తెలిసిన వ్యక్తే. ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డికి ఏ కష్టం వచ్చినా వెంటనే వాలిపోవటం, జగన్ తరపున సుప్రీంకోర్టులో పిటిషన్లు వేయటం, ఇలాంటివన్నీ చేస్తున్న నాయకుడు సుబ్రహ్మణ్య స్వామి. జాతీయ స్థాయిలో ఇతనికేం పెద్ద మంచి పేరు కూడా లేదు. కాకపోతే ఆ రోజుల్లో జనతా పార్టీలో అద్వానీ, వాజ్పేయి, జార్జ్ ఫెర్నాండెస్ వీళ్ళందరూ సహచరుడిగా ఉండేవాడు. మంత్రివర్గంలో మంత్రిగా కూడా పనిచేశారు. అతను ఆ తర్వాత కాలంలో వాజ్పేయితో అద్వానీతో విభేదించి బయటకు వచ్చిన తర్వాత వాజ్పేయి తిండిపోతని, తాగుబోతని, స్త్రీలోలుడని రకరకాలుగా ప్రచారం చేశాడు మీడియాలో. ఆ రోజుల్లో వ్యక్తిగత ఆరోపణలు చేశాడు. కానీ ఇలాంటి గాలి ఆరోపణల మీద వాజ్పేయి ఏనాడు స్పందించాల. అంత మాత్రాన ఆయన కీర్తికి మచ్చ ఏమీ రాలేదు. ఆయన అంతకంతకు ఎదుగుతూ ప్రధానమంత్రి అయ్యారు. ఈ సుబ్రహ్మణ్య స్వామి అంతకంతకు దిగజారి అధః పాతాళానికి వెళ్ళి చివరికి జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక క్రిమినల్ను మోసే దిగజారుడు నేతగా దిగజారిపోయాడు. ఇప్పుడు ఎన్టీఆర్ మీద ప్రచారం చేస్తున్న వాళ్ళకు కూడా వాళ్ళకి సునకానందం తప్పితే ఎన్టీఆర్ గారి ప్రతిష్టకు వచ్చిన ముప్పేమీ లేదు. ఆయన పేరు ప్రఖ్యాతులు ఒక ఇంచు కూడా తగ్గవు. ఆయన గట్టిగా తింటారు, కష్టపడతారు. కాబట్టే మధ్యతరగతి స్థాయి నుంచి మూడు వందల సినిమాల్లో హీరోగా నటించి తెలుగువారి ఆరాధ్య దైవంగా మారారు ఆయన. రాత్రి పగలు తేడా లేకుండా షూటింగ్లు చేశారు ఆయన. ఆయన దేవుడు గెటప్ వేస్తే ఉదయం నుంచి సాయంత్రం దాకా మేకప్ తీయరు, ఉదయం నుంచి సాయంత్రం దాకా కిరీటాన్ని కూడా తీయరు, అది ఎంత బరువు ఉన్నా కూడా. ఉదయం నుంచి సాయంత్రం దాకా ఏమీ తినరు. అది ఆయన స్టామినా.
సెట్లో అందరికంటే ముందుగా వస్తారు, పది నిమిషాల ముందే, అనుకున్న టైంకంటే పది నిమిషాల ముందే హాజరవుతారు. ఆయన ముందు వస్తున్నాడు కాబట్టి చచ్చినట్టు మిగతా నటీనటులు, టెక్నీషియన్లు అందరూ ముందే వచ్చేవాళ్ళు. సో నిర్మాతలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళు. అలాగే తన వల్ల సినిమా చేసిన నిర్మాత ఒకవేళ సినిమా ఫ్లాప్ అయి నష్టపోతే తర్వాత సినిమాకి ఉదారంగా డేట్స్ ఇచ్చేవారు. రెమ్యునరేషన్ విషయంలో కూడా కొంత పట్టు విడుపులతో ఉండేవారు. ఇవాళ అగ్ర హీరోలుగా చెప్పుకుంటున్న వాళ్ళు, సీనియర్ హీరోలుగా చెప్పుకుంటున్న వాళ్ళు ఎవరికి కూడా అలాంటి లక్షణాలు లేవు. రాజకీయాల్లోకి వచ్చాక తొమ్మిది నెలల పాటు ఒక్కరోజు కూడా గ్యాప్ లేకుండా రాష్ట్రం అంతా తిరిగారు. రోడ్ల మీద పడి మండు టెండల్లో తిరిగారు. రోడ్డు పక్కన స్నానాలు చేశారు. రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారు. ఆ రోజున ఇప్పట్లాగా కారు వ్యాన్లు, ఏసీ కార్లు, ఏసీ బస్సులు ఏం లేవు. ఒక చైతన్య రథం పేరుతో ఒక పాతకాలపు వ్యాన్ మీద ఆ డొక్కు రోడ్ల మీద పడి తిరిగారు ఆ రోజుల్లో. ఇంకోటి, ఆయన ఏది తిన్నా కూడా బజ్జీలు తిన్నా, కోళ్ళం తిన్నా, ఇంకోటి తిన్నా, ఇంకోటి తిన్నా ఆయన సొంత సంపాదనతో తిన్నారు కానీ మంది సొమ్ముతో తినలా, మంది సొమ్ము కొల్లగొట్ల, అవినీతి చేసి అక్రమాలు చేసి అరాచకానికి పాల్పడి ప్రజల సొమ్ము తినలేదు ఆయన. ఏనాడు కూడా డబ్బుతో రాజకీయం చేయలే, సీట్లు అమ్ముకోలే. నాలుగు ఎన్నికలు ఫేస్ చేశారు ఆయన, ఎనభై మూడు, ఎనభై ఐదు, ఎనభై తొమ్మిది, తొంభై నాలుగు. ఏ ఎన్నికల్లో కూడా ఓట్ల కొనుగోలు వంటి దుష్ట సంప్రదాయాలకు తెరలేపలేదు ఆయన. ఆయన రాజకీయాల్లో ఉన్నంత వరకు చాలా నిక్కచ్చిగా, నిజాయితీగా రాజకీయాలు చేశారు. ఏనాడు ఆయన మీద అవినీతి ఆరోపణలు లేవు. ఏనాడు ఆయన కుటుంబ సభ్యుల్ని సచివాలయం దాపులకు కూడా రానివ్వలేదు. ఇవాళ పార్టీలు పెట్టిన వాళ్ళు టికెట్లు అమ్ముకుంటున్నారు, పార్టీలు నడపలేక చేతులు ఎత్తేసిన వాళ్ళు ఉన్నారు. కానీ ఎన్టీ రామారావు గారు మాత్రం సినిమా రంగంలో, రాజకీయ రంగంలో దమ్ముగా బతికాడు, దమ్ముగా నిలబడ్డాడు. రాజకీయాల్లో, సినిమాల్లో ఆయనకు సాటి లేరు. అలాగే గతంలో ఇప్పుడు సాటి లేరంటే ఇంకో విషయం కూడా గుర్తొస్తుంది. వైఎస్ఆర్తో పోల్చారు. ఎవరు పోల్చారు? ఈయన మనవడే పోల్చాడు. ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి వైఎస్ఆర్ ఎన్టీఆర్ పేరు తీసేసి వైఎస్ఆర్ పేరు పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి దాన్ని అందరూ ఖండించారు. కానీ ఈయన మనవడు జూనియర్ ఎన్టీఆర్ మాత్రం దాన్ని అంటే సన్నాయి నొక్కులు నొక్కుతూ ఖండించారు. ఆ క్రమంలో ఎన్టీఆర్, వైఎస్ఆర్ ఇద్దరూ కూడా విశేష ప్రజాదరణ పొందిన నాయకులు. ఒకరి పేరు ఒకరికి పెట్టడం ద్వారా వైఎస్ఆర్ గౌరవం పెరగదు, ఎన్టీఆర్ స్థాయి దిగజారదు అని ఒక ట్వీట్ చేశారు. అవినీతి ఆరోపణలున్న వైఎస్ రాజశేఖర రెడ్డితో ఎన్టీఆర్ని పోల్చడం ఏంటన్న పెద్ద అన్న విమర్శలు పెద్ద ఎత్తున వచ్చినాయి ఆ రోజున. అది ఎన్టీఆర్ని వైఎస్ఆర్ని ఒకే ఘాటన కట్టేయటం అంటే ఎన్టీఆర్ ప్రతిష్టను తగ్గించడం. రాజశేఖర రెడ్డి బతికుంటే జగన్ అవినీతి కేసుల్లో ఏ వన్గా రాజశేఖర రెడ్డి ఉండేవాడు. ఎన్టీఆర్ని ఎంచడానికి లేదు అలాంటి విషయాల్లో. తెలుగు భాషని, తెలుగు నేలని ఆయన అభిమానించినంతగా ఏ నాయకుడు అభిమానించలే. అందుకే ఆయన తెలుగు ఆత్మగౌరవానికి ప్రతీకగా చూస్తారు. ఆయన మీద ఎంతమంది ఎన్ని చిల్లర ప్రచారాలు, లేకి ప్రచారాలు చేసినా అది ఆకాశం మీద ఉమ్మేసినట్టే కానీ ఆయన ప్రతిష్టకి ఎలాంటి భంగము కలగదు.
Like, share and subscribe to Rajaneethi channel.